సోమవారం నుంచి శుక్రవారం వరకు ఎప్పుడు వీకెండ్ వస్తుందా అని కళ్ళకు కాయలు కాసినట్టు వెయిట్ చేస్తాం. వీకెండ్ వచ్చిందా బయటికి చెక్కేసామా అన్నట్టే ఉంటదన్నమాట. ఇక్కడ మనోళ్ళు స్టైల్ గా Foreign కంట్రీకి వచ్చి వింటర్ లో ఉండే మంచు గురించి చెప్తారే గానీ Summer లో ఉండే ఎండల గురించి ఎవరు చెప్పరు. ఇక్కడ ఎండాకాలంలో మ్యాక్స్ టెంపరేచర్ 27 డిగ్రీ సెల్సియస్ ఉన్నా సరే సుర్రుమంటది. ఎందుకంటే ఇక్కడ ఆకాశంలో ఓజోన్ లేయర్ కి పెద్ద హోల్ పడిందన్నమాట. అందుకని యూవీ రేస్ డైరెక్ట్ గా వచ్చి మన మీద పడతాయి. అది చాలా హానికరం. కాబట్టి ఎండ తీవ్రత కూడా చాలా ఎక్కువగా ఉంటది. ఇక్కడ ఇల్లులు చూసారా, ఒక ఇల్లుకి ఇంకొక ఇల్లుకి ఒక 100 అడుగుల గ్యాప్ అయితే మెయింటైన్ చేస్తారు వీళ్ళు. మాటలో పడి చెప్పడం మర్చిపోయాను. ఇప్పుడైతే మనం Strawberry Picking కి వెళ్తున్నాం అన్నమాట సరదాగా. ఇవి వచ్చేసి అక్కడ పంట పొలాలు భలే ఉన్నాయి కదా. పంట పొలాలు వీళ్ళు ఎవడో ఇల్లు కూడా కట్టుకున్నాడు సూపర్ గా. సందడిలో సడేమియా అంటూ మనం సరదాగా ఇక్కడ Strawberry Picking స్పాట్ కి అయితే వచ్చేసాము. మన జనాలు ఇంకా రాలేదని చెప్పి చక్కగా 2-3 ఫోటోలు అయితే తీసుకొని వీడియోలు రికార్డ్ చేసుకున్నాను రీల్స్ కోసం. చూడండి, Strawberry Picking అందరికి ఇష్టం ఉండాలని లేదు, అందుకని డైరెక్ట్ గా వాళ్ళే కోసి ఇక్కడ పెట్టేశారు. కావాలంటే డైరెక్ట్ గా కొనుక్కొని ఇంటికైతే వెళ్ళిపోవచ్చు. ఇక్కడ వీళ్ళన్నీ ఆర్గానిక్ ఆర్గానిక్ అని చెప్పి అమ్ముతున్నారన్నమాట. మనం చూసింది ఎక్కువ, కొన్నదైతే తక్కువ. దీంట్లో కొన్నింటికి మనకు పేర్లే తెలీదు, బట్ చూడడానికి అయితే భలే అనిపించింది. Organic organic and home made అని చెప్పి కాస్ట్లు అయితే ఎక్కువే పెట్టారు. ఆ కాస్ట్ చూసి ఇవన్నీ చూడడానికి బాగుంటాయేమో, తినడానికి మనకి సూట్ అవ్వవని చెప్పి నేను అన్ని ఒకసారి చూసేసి ఇంక బయటకైతే బాయ్ బాయ్ చెప్పి వచ్చేసాను. Fruits తో కూడా ఆల్కహాల్ చేసి ఇక్కడ అమ్మేస్తున్నారు. Fruit picking కి వచ్చిన వాళ్ళు ఖచ్చితంగా ఈ బుట్టనైతే ఏదో ఒక దాన్ని కొనుక్కోవాలి. దీని రేట్ వచ్చేసి 500 నుంచి 1300 వరకు ఉంది. లేదు మేము Fruit picking చేయము అనుకుంటే ఆల్రెడీ పిక్ చేసినవి ఇక్కడ ఉన్నాయన్నమాట. ఈ బుట్టని డైరెక్ట్ గా కొనుక్కోవచ్చు, సేమ్ కాస్ట్. ఇవన్నీ చూసే లోపు మన గ్యాంగ్ అయితే వచ్చేసింది. ఎక్కడికైనా సరదాగా వెళ్ళాలంటే సోలోగా కన్నా గుంపుగా వెళ్తేనే కిక్ బాగుంటది. నేను యూట్యూబ్ బ్లాగర్ అని చెప్పి వాళ్ళకి కొంచెం కటింగ్లు ఇచ్చి వాళ్ళని కూడా వీడియోలో షూట్ చేశాను అనమాట. ఇంక మా వాళ్ళందరూ ఎండలో పళ్ళేరుకోవడానికి అయితే రెడీ అయిపోయి వెళ్ళిపోదామని డిసైడ్ అయిపోయాం. ఈ ఫామ్ లో Strawberry Picking తో పాటు Apple Picking, ఇంకా వేరే వేరే బెర్రీస్ Picking కూడా ఉన్నాయంట. మనమైతే Strawberry Picking వచ్చాము, ఎందుకంటే ఇప్పుడు ఇవి హార్వెస్టింగ్ టైం అనమాట. కోసుకున్న వాళ్ళు కోసుకున్నంత, ఏరుకున్న వాళ్ళకి ఏరుకున్నంత. ఇంకా సరే అని చెప్పి మా వాళ్ళందరూ బిజీగా ఉన్నారు పళ్ళు ఏరుకోవడంలో. నేనైతే 800 పెట్టి చిన్న బుట్ట కొనుక్కున్నాను. ఇంకా పళ్ళు ఏరుకోవడానికి అయితే పరిగెట్టాను. మా వాళ్ళు కొంచెం సెన్సిటివ్ బేబీస్ కదా, గొడుగులు తెచ్చుకున్నారు ఈ ఎండ కోసం. ఈ జంట అయితే అక్కడ ఏద్దాం ఇక్కడ ఏద్దాం అని చెప్పి డిస్కస్ చేసుకుంటున్నారు సీరియస్ గా. నేనైతే ఈ స్పాట్ లో ఏద్దామని డిసైడ్ అయిపోయాను. మనకు తెలుసుగా ఎండ గురించి, అందుకనే నేను ఇంటి దగ్గర నుంచే స్టైల్ గా ఈ Cap డ్రెస్ కూడా సూట్ అయిందని తెచ్చుకున్నాను. ఫ్రూట్ పిక్ చేస్తున్నాను. ఫస్ట్ టైం ఫ్రూట్ పిక్ చేశాను కదా, బుట్టలు వేయడం కన్నా నా నోట్లో వేసుకోవడంలోనే నాకు ఆత్రం ఎక్కువైపోయింది. ఓ 3 పళ్ళు తిని ఇంక బుట్టలు వేయడం స్టార్ట్ చేశాను. ఇక్కడ ఏ పంటలు పండాలన్నా వీళ్ళు సమ్మర్నే ప్రిఫర్ చేస్తారనమాట. అందుకనే మోస్ట్ పికింగ్స్ అన్ని Summer ఉంటాయి. Strawberry picking, apple picking, cherry picking, రకరకాల బెర్రీస్ Picking, పొటాటో, సన్ఫ్లవర్స్ రకరకాలవన్నీ ఈ సీజన్లోనే పెడతారు. జనాలు అయితే క్రేజీగా వెంటబడి వెళ్తారు. ఇక్కడ మేము ఎండ్ సీజన్ లో వచ్చాం అనమాట, అందుకనే మాకు చిన్న పళ్ళు దొరికాయి. ఎండింగ్ సీజన్ లో కాకుండా స్టార్టింగ్ సీజన్ లో వస్తే మంచి మంచిగా పెద్ద పెద్ద పళ్ళు అయితే హార్వెస్ట్ చేసుకోవచ్చు సరదాగా. వీళ్ళైతే ఏ కెమికల్స్ వేయకుండా ఆర్గానిక్ గా పండించామని చెప్పి మాకు చెప్పారు. అందుకనే ఛార్జెస్ కూడా కొంచెం ఎక్కువే ఉంటాయని చెప్పారు. కొత్త జంట ఏరిన చాలే ఇంక పక్కకెళ్ళి కూర్చుందామని చెప్పి డిసైడ్ అయ్యి వెళ్ళిపోవడానికి రెడీ అయిపోయారు. ఇక్కడ నా ధ్యాస అంతా ఫస్ట్ గ్రేడ్ పళ్ళు ఏరామా అసలు వచ్చాయా అన్న దాంట్లోనే ఉందన్నమాట. మా ఆయన అయితే 400 రూపాయలు పెట్టి చిన్న బొట్టు కొనుక్కున్నాడు. నాకన్నా ఫాస్ట్ గా Picking చేద్దామని చెప్పి ఏరుకోరి ఏరుకోరి మంచిగా ఉన్న పళ్ళన్నీ వేస్తున్నాడు అనమాట. Fruit picking వచ్చిన వాళ్ళకి ఓపిక అయితే ఉండాలి, ఎందుకంటే ఆహ్లాదాన్ని ఎంజాయ్ చేస్తూ ఆ గ్రీనరీని ఎంజాయ్ చేస్తూ ఏరుకోవడంలో ఉన్న కిక్కే వేరు. ఎండా వానాన్ని పట్టించుకోకూడదు, పేషెన్స్ గా ఒంగోని ఏరుకోవాలన్నమాట.
దోల తీరిపోతుంది అయ్యా. ఈ అమ్మ ఈ ఎండ ఏంటి, Strawberry Picking ఏంటి?
స్టైల్గా షాప్కి వెళ్ళి పళ్ళు కొనుక్కోవడం కన్నా ఫ్రెష్గా ఇలా ఫామ్కి వచ్చి మన చేతులారా పిక్ చేసుకుంటే ఆ కిక్కే వేరన్నమాట. ఇక్కడ వాళ్ళందరూ ఇలాంటి యాక్టివిటీస్ చేయడానికి చాలా ఇంట్రెస్ట్ చూపిస్తారు. అందుకే ఇక్కడ Picking కి క్రేజ్ ఎక్కువ. వీక్ డేస్ లో అందరూ బిజీగా ఉంటారని చెప్పి ఇవి ఓన్లీ వీకెండ్స్ మాత్రమే ఓపెన్ లో ఉంచుతారన్నమాట. అందరూ ఎండకు భయపడి 5 నిమిషాల్లో ముగించేస్తే మనం మాత్రం టైం తీసుకొని మంచిగా ఫస్ట్ గ్రేడ్ పళ్ళే కావాలని చెప్పి మెల్లగా హార్వెస్టింగ్ చేస్తున్నాను నేను. ఎవరో చెప్తే గుర్తొచ్చింది, ఆర్గానిక్ వే తిందాం ఆరోగ్యంగా ఉందామని చెప్పి. భలే ఉంది కదా. మీకు చెప్పడం మర్చిపోయాను, మనం ఇలాంటి స్పాట్స్కి వచ్చాం అనుకోండి ఖచ్చితంగా ఫొటోస్ తీసుకోండి, ఎందుకంటే ఇక్కడ ఫొటోస్ బాగా వస్తాయన్నమాట. అందులోనే మనం సోషల్ మీడియాలో కొంచెం హల్చల్ చేయాలి కదా. మనం అయితే ఫోటోలు బాగానే తీసుకున్నాం, కానీ ఈ వంగి ఏరుకోవడమే కొంచెం కష్టంగా అనిపించింది ఎక్సర్సైజ్లా. ఎలాగ టాపిక్ Strawberry కాబట్టి మీకు ఒక చిన్న చిట్కా చెప్తాను. మనకి ఎండ వల్ల ఈ యూవీ రేస్ వల్ల స్కిన్ డ్యామేజ్ అయింది అనుకోండి, ఈ స్ట్రాబెర్రీస్ తినడం వల్ల మనకి అది బాగా రిపేర్ అవుతుందంట. అంతేకాకుండా ఇవి తినడం వల్ల ఇన్ఫ్లమేషన్, అదే విధంగా బ్లడ్ షుగర్ లెవెల్స్ ని తగ్గిస్తుందంట. ఇది నిజం చెప్పాలంటే ప్రతి ఒక్క ఫ్రూట్ లోనే ఏదో ఒకటి ఉంటూనే ఉంటది, బట్ మనమే వాటిని పట్టించుకో అనమాట. వాటిని తెలుసుకొని తింటే ఆరోగ్యానికి చాలా మంచిది. సాధారణంగా మనం బజార్కి వెళ్ళామనుకోండి, 20 రూపాయలు ఉన్నదాన్ని బేరం బేరం ఆడి మనం 2 రూపాయలకు కొంటాం, అంతే కదా. సో నేను కూడా ఇక్కడ ఏంటంటే బుట్టకి ఇచ్చింది 800 రూపాయలైనా అక్కడ ఏరుకొని తిన్నదైతే మాత్రం కేజీ పళ్ళు. ఈయన ఎవరో చూడండి భలే తింటుందే ఈ పాప అని చెప్పి చూసి వెళ్ళిపోతున్నాడు. మనం ఎలా ఉండాలంటే వచ్చామా, డబ్బులు ఇచ్చామా, డబ్బులకు తగ్గట్టుగా కిట్టింపు చేసామా అన్నట్టే ఉండాలి. ఓ 2 గంటలు సరదాగా టైం స్పెండ్ చేసి నేనైతే నా బుట్టడి పళ్ళు ఏరుకొని వచ్చేసాను. ఏదో నేనే పెంచి నేనే పెద్ద చేసినట్టు ఆ ఏరిన ఆనందం చూడండి ఎంత హ్యాపీగా ఉందో నా మొహం. ఇదిగోండి పెద్ద బుట్ట నేనేరాను, చిన్న బుట్ట మా ఆయన ఏరాడు. రెండు కలిపి ఇంటికైతే పట్టుకెళ్ళిపోయాము. భలే అనిపించింది ఫ్రెష్గా పళ్ళు అయితే.
వెళ్తూ ఉండగా నాకు ఈ చెట్టు కనిపించింది అనమాట. ఇవి యాపిల్స్ అన్నారు, బట్ నాకు యాపిల్స్లా అనిపించలేదు, Pears అనిపించింది. ఇవి మళ్ళీ హార్వెస్ట్ చేయడానికి చాలా టైం పడుతుందంట, 2-3 నెలలు. సో అప్పుడు మళ్ళీ వద్దామని చెప్పి ఇంక వీటిని చూసి వీడియో తీసుకుని అయితే వెళ్ళిపోయాను. మనం ఎక్కడికైనా బయటకు వచ్చాం అనుకోండి, మన చేతులు ఆగవగా ఇక్కడ Ice cream అమ్ముతున్నారనమాట. ఈ ఎండలో చల్లచల్లగా తిందామని చెప్పి ఇక్కడికి వచ్చాము. మా వాళ్ళందరూ ఏ ఫ్లేవర్ తీసుకోవాలి అన్న దాంట్లో సీరియస్గా డిస్కషన్ చేస్తున్నారనమాట. నేనైతే హ్యాపీగా వీడియో షూట్ చేసుకుంటున్నాను. ఈ లోపు మన Ice cream వచ్చిందనమాట. ఇంక ఈ ప్లేస్కి బాయ్ బాయ్ చెప్పే సమయం అయితే వచ్చేసింది. మంచి వీకెండ్ అప్పుడు ఇలాంటి స్పాట్కి వచ్చి హాయిగా ఎంజాయ్ చేయొచ్చు ఫ్రెండ్స్తోని. ఇంక ఈ రోజైతే అయిపోయింది కాబట్టి మా వాళ్ళందరికీ బాయ్ బాయ్ చెప్పేసి ఇంటికైతే ఇంక చెక్కేసాము. ఇంటికెళ్ళి రెస్ట్ తీసుకోవాలి. మళ్ళీ మరిన్ని వీడియోలతో మీ ముందుకు వస్తుంది మీ Rani vari prapancham. Bye bye.